Friends, welcome to my channel. ఏంటంటే ఆ, ఆ, ఇప్పుడు జరిగిన ఏంటంటే harishrao పార్టీ అండగా నిలిచింది. కేటీఆర్ మన ఎక్స్ వేదికగా మనకు రిలీజ్ చేసిన న్యూస్ ఏంటంటే ఆరడుగుల బుల్లెట్ హరీష్ రావు అని మనకు ఆల్రెడీ ప్రకటించిండు. ఆయన చేసే ఆ, ఎంత కొట్లాడిండు, ఏం చేసిండు అసెంబ్లీలో మన ఆ, హరీష్ రావు గారు ఎంతో మంచిగా మన కోసం ఆ, కేసీఆర్ గురించి అవన్నీ కాళేశ్వరంలో ఏమేమి జరిగింది, ఆరు వందల పేజీలతో చేస్తా అంటే వాళ్ళు వినిపించుకుంటలే, రెండు రెండు గంటలు ఇస్తా అంటే వాళ్ళు ఇవ్వలే. ఆ, ఏంటంటే ప్రతిపక్షాల గొంతును నొక్కేస్తుర్రు. ఎందుకంటే చే చేస్తే చేస్తలే, సీబీఐ ఇస్తా, సీబీఐ ఇచ్చుకో, నువ్వేమన్నా ఇచ్చుకో, కేసీఆర్ భయపడ్డోడు కాదు. నేను చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు చెప్తున్నా, ఆ, అవినీతి జరగలే. ఇది ఆ, ఎట్లా ఎట్లా పోయిండో అట్లా మళ్ళీ రత్తడు. మంచి అసలు కోరుతున్నా మీ అందరికీ, ఈ గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలు.